చతురత కలిగిన బ్యాంకర్. మణికందర్ చాలా విజయవంతమైన బ్యాంకర్. అప్పు కోసం అతని వద్దకు ఎవరు వచ్చినా ఎవరూ ఖాళీ చేతులతో తిరిగి వెళ్లలేదు. గుర్తుంచుకోండి, మణికందర్ వ్యక్తిత్వాన్ని అంచనా వేయడంలో అద్భుతమైనవాడు. అందుకే అతను ఎప్పుడూ చెడ్డ అప్పు తీసుకోలేదనే నానుడిలో కొంత నిజం ఉండవచ్చు. ఇప్పుడు పొరుగు గ్రామంలో జగదీష్ అనే మరో బ్యాంకర్ ఉన్నాడు. అతను వ్యాపారంలో తన సందేహాస్పద పద్ధతుల కారణంగా మణికందర్ అంత విజయవంతం కాలేదు. అయినప్పటికీ మణికందర్ ఎటువంటి భద్రతను డిమాండ్ చేయకుండా అందరికీ డబ్బు అప్పుగా ఇస్తున్నప్పుడు తన వ్యాపారాన్ని ఇంత వేగంగా ఎలా విస్తరించగలడో జగదీష్ అర్థం చేసుకోలేకపోయాడు. చివరకు జగదీష్లోని కుతూహలం ఎక్కువైంది మరియు మణికందర్ తన వ్యాపారాన్ని సరిగ్గా ఎలా నిర్వహిస్తున్నాడో తెలుసుకోవాలని అతను నిశ్చయించుకున్నాడు. కాబట్టి అతను వెళ్లి మణికందర్ను కలిసి వెయ్యి రూపాయల అప్పు కోసం అభ్యర్థించాడు. మణికందర్కు జగదీష్ మరియు డబ్బు అప్పు ఇచ్చే అతని అసంబద్ధమైన పద్ధతుల గురించి చాలా కథలు విని ఉన్నాడు. అందుకే జగదీష్ తన దగ్గరికి అప్పు కోసం ఎందుకు వచ్చాడో సహజంగానే ఆసక్తి కలిగింది. ఖచ్చితంగా దీని వెనుక ఏదో మోసముంటుంది. ఏదేమైనా ఒక సంవత్సరం చివర్లో అప్పు మరియు వడ్డీ తిరిగి చెల్లించాలనే షరతుపై జగదీష్కు డబ్బు అప్పు ఇవ్వడానికి అతను అంగీకరించాడు. ఒక సంవత్సరం గడిచింది మరియు మణికందర్ జగదీష్కు అప్పు మరియు పోగైన వడ్డీని తిరిగి చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఒక నోటు పంపాడు. జగదీష్ నుండి ఒక లేఖ వచ్చింది. అందులో అతను ప్రస్తుతం ఎటువంటి చెల్లింపు చేయలేనందుకు చింతిస్తున్నానని, ఎందుకంటే అతను తన తోట కోసం చాలా మామిడి మొక్కలు కొనవలసి ఉందని చెప్పాడు. ఇది చదివిన మణికందర్ కేవలం భుజాలు తడుముకుని ఓర్పు అనేది ఒక మంచి లక్షణం అనే పాత నానుడిని గుర్తుచేసుకున్నాడు. రెండవ సంవత్సరం చివర్లో జగదీష్ మణికందర్ యొక్క తిరిగి చెల్లింపు డిమాండ్కు మళ్లీ సమాధానమిచ్చాడు. తన చింతిస్తున్నట్లు వ్యక్తం చేశాడు. కాని దురదృష్టవశాత్తు ఇప్పటివరకు అతను తనకు అవసరమైన మామిడి మొక్కలను కొనలేకపోయాడు. జగదీష్ బలవంతం చేయకపోతే చెల్లించే ఉద్దేశ్యం లేదని, ఇది సంవత్సరం తరువాత సంవత్సరం కొనసాగుతుందని మణికందర్ చూడగలిగాడు. కాని జగదీష్ తనంతట తానుగా ఇరుక్కుపోయేలా చేయడానికి అతనికి తగినంత సమయం ఇవ్వడానికి అతను మరో సంవత్సరం వేచి ఉన్నాడు. అప్పుడు అతను నిర్వహిస్తున్న ఒక మతపరమైన వేడుకకు హాజరు కావాలని జగదీష్కు ఆహ్వానం పంపాడు. కాని తెలివైన జగదీష్ తాను హాజరైతే మణికందర్ అతన్ని ఇబ్బందికరమైన ప్రశ్నలు అడగడమే కాకుండా తన అప్పు చెల్లించలేదని గ్రామం మొత్తం తెలుసుకోవచ్చని అనుకున్నాడు.
కాబట్టి అతను ఆ వేడుకకు తన తరపున ప్రాతినిధ్యం వహించడానికి తన తల్లిని పంపాడు. తల్లి మణికందర్ ఇంటికి చేరుకున్నప్పుడు ఆమెను ఉత్తమ అతిథి గదిలోకి తీసుకెళ్లారు మరియు వారు ఒంటరిగా ఉన్నప్పుడు మణికందర్ ఆమెతో గోప్యంగా మాట్లాడాలని చెప్పాడు. అమ్మా, అతను గుసగుసలాడాడు, మీ కొడుకు మూడేళ్ల క్రితం నా దగ్గర అప్పు తీసుకున్నాడని నేను మీకు వివరించాలి మరియు అతను ప్రస్తుతం ఆ అప్పును తిరిగి చెల్లించలేనందున అప్పుకు తాకట్టుగా మిమ్మల్ని ఇక్కడకు పంపాడు. ఇప్పుడు ఈ విషయం బయటకు తెలిస్తే మీ కొడుకుకు అప్రతిష్ట వస్తుంది. మీరు మీ గదిలో ఉండి ఎవర్నీ చూడకుండా ఈ విషయాన్ని రహస్యంగా ఉంచడం మాత్రమే తెలివైన పని. మీకు సాధ్యమైనంత సౌకర్యంగా ఉండేలా నేను చూసుకుంటాను. అంగీకరించడం తప్ప తల్లికి వేరే మార్గం లేదు. కాని ఈ విచారకరమైన పరిస్థితికి ఆమె తన కొడుకును మనసులో తిట్టుకుంది. తరువాత మణికందర్ చాలా పుకార్లు వ్యాప్తి చేయడం ప్రారంభించాడు. అంటే జగదీష్ తల్లి తనను కలవడానికి వచ్చిందని మరియు వారిద్దరూ తీవ్రంగా గొడవపడ్డారని, దురదృష్టవశాత్తు అతను ఆ స్త్రీని కొట్టాడని, ఆమె చనిపోయిందని రహస్యంగా పూడ్చిపెట్టవలసి వచ్చిందని. కొద్దిసేపట్లోనే ఈ పుకార్లు ఊపందుకున్నాయి మరియు తన తల్లి అత్యంత దారుణంగా హత్య చేయబడిందనే చెడ్డకథలు జగదీష్ చెవులకు త్వరలోనే చేరాయి. జగదీష్ వెంటనే మణికందర్ ఇంటివైపు బయలుదేరాడు మరియు అతను అక్కడికి చేరుకున్నప్పుడు మణికందర్ అరుగుమీద కూర్చుని ఉన్నాడు. తన వాహనం నుండి దిగడానికి కూడా వేచి ఉండకుండా జగదీష్ అరిచాడు, నేను నా తల్లిని తీసుకెళ్లడానికి వచ్చాను. మణికందర్ నెమ్మదిగా జగదీష్ నిలబడిన వైపు వెళ్ళాడు. మీ పేద తల్లి, అతను గొణుగుతూ అన్నాడు. నాకు భయం, అది పక్షవాతం. నాకు అబద్ధం చెప్పకు, జగదీష్ అరిచాడు. నేను నా అప్పు చెల్లించనందున నువ్వు నా తల్లిని చంపావు. నేను ఒప్పుకోవాలి, మణికందర్ నిశ్శబ్దంగా అన్నాడు. మీ తల్లిని అందించడం నాకు ఎంత కష్టమో, మీరు నాకు బాకీ ఉన్న డబ్బును అందించడం మీకు అంతే కష్టమవుతుంది. ఈ సమయానికి తాము విన్న ఆ పుకార్లన్నింటికీ మరికొన్ని భయంకరమైన వివరాలు వినడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్న నోరు తెరిచిన గ్రామస్తుల గుంపు అక్కడ పోగైంది. చూస్తున్నవారివైపు తిరిగి జగదీష్ బిగ్గరగా అరిచాడు. అతను ఏమి చెప్పాడో మీరు విన్నారు. నేను ఈ అనాగరికుడికి బాకీ ఉన్న డబ్బుతో సాయంత్రంలోపు తిరిగి వస్తాను. అప్పుడు అతను నా తల్లిని అందించాలి. లేకపోతే నేను అతనిపై హత్య ఆరోపణలు మోపిస్తాను. సాయంకాలం అయ్యేసరికి జగదీష్ తిరిగి వచ్చాడు మరియు ఈ నాటకంలోని తదుపరి భాగాన్ని చూడటానికి గ్రామం మొత్తం వేచి ఉండటం చూసి సంతోషించాడు. మణికందర్ కాళ్ల వద్ద డబ్బు సంచిని విసిరివేసి జగదీష్ అందరూ వినడానికి అరిచాడు. ఇదిగో మీ డబ్బు, వడ్డీతో సహా పూర్తిగా. ఇప్పుడు నా తల్లిని అందించు. తెలివైన చిరునవ్వుతో మణికందర్ డబ్బు సంచిని తీసుకుని త్వరగా తన ఇంట్లోకి వెళ్ళి అంతే వేగంగా జగదీష్ తల్లిని చేతితో పట్టుకుని మళ్లీ కనిపించాడు. ఇదిగో మీ తల్లి, అతను అన్నాడు.
జగదీష్ నోట మాట రాలేదు. చూస్తున్నవారు కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా జగదీష్ తన తల్లిని తీసుకుని గ్రామం వదిలి వెళ్ళిపోయాడు. డబ్బు విషయంలో మణికందర్ యొక్క చాకచక్యాన్ని చేదుగా గ్రహించాడు. ఓర్పుతో నడిచే తెలివి నిజం తెలుపుతుంది. బలవంతంగా చేయలేని అప్పును తెలివైన జ్ఞానం వసూలు చేస్తుంది.